తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Welcome to IBTV. Telangana Jagruthi అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మధిరకు చేరుకోగా రైల్వే స్టేషన్ వద్ద అభిమానులు ఘన స్వాగతం పలికారు. హైదరాబాద్ నుండి సాధారణ రైలు ప్రయాణికురాలుగా ప్రజలతో కలిసి ప్రయాణించడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని కవిత మీడియాతో చెప్పారు. ట్రైన్లో ప్రయాణికులు ఆమెను గుర్తించి కలిసి తమ సమస్యలను వివరించినట్లు తెలిపారు. ప్రజల మధ్య సహజంగా ఉండటం, వారి మాటలను వినటం ఎప్పుడూ తనకు సంతోషమేనని అన్నారు. మధిర నుండి రేపు ఉదయం జమలాపురం వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నట్లు కవిత వెల్లడించారు. తన పర్యటనలో ప్రజలతో మరింత దగ్గరగా మమేకమవుతూ వారి అభిప్రాయాలు తెలుసుకోవడమే ప్రధాన లక్ష్యమని చెప్పారు. మధిర రైల్వే స్టేషన్లో ఆమెను చూసిన స్థానికులు, మహిళలు, యువతలు పెద్ద ఎత్తున చేరుకుని పుష్పగుచ్చాలు అందిస్తూ హర్షం వ్యక్తం చేశారు.
నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజులు కూడా ఖమ్మంలో ఉంటాం. అన్ని నియోజకవర్గాలు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటివి ఆ నియోజకవర్గాల్లో అనేక సమస్యలు మాకు అర్జీల రూపంలో, వాట్సాప్ల రూపంలో, సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు చాలామంది. మరి ఆయా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. దాంట్లో భాగంగా జాగృతి నాయకులు, కార్యకర్తలందరం కూడా జనం బాట పట్టడం జరిగింది. మరి జనం బాట కార్యక్రమంలో తమ తమ సమస్యలను దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజలను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా ఆ సమస్యల మీద మాట్లాడడం, రాజీ లేకుండా పోరాటం చేయడం అనేది జాగృతికి అలవాటు. కాబట్టి మేము ఏ ఏ జిల్లాలో అయితే కవర్ చేస్తూ వచ్చామో ఆయా జిల్లాలలో మేము లేవనెత్తిన సమస్యల మీద తక్షణమే అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి స్పందన రావడం అన్నది ప్రజాస్వామ్యంలో ఒక మంచి పరిణామం. నిన్న మేము నల్గొండకి వెళ్ళాము. అక్కడ నక్కలగండి ప్రాజెక్ట్కి వెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలి, ఆ తండాకి భూ నిర్వాసితులు ఇబ్బంది పడుతున్నారని చెప్తే నిన్న కలెక్టర్ గారు అక్కడికి వచ్చారు. మిర్యాలగూడలో అక్కడ రైస్ మిల్లర్స్ డిమాండ్స్ చెప్పాము, దానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. నిజామాబాద్ నుంచి మొదలు పెడితే ప్రతి జిల్లాలో మేము కేవలం ప్రజలకు నిజంగా ఆన్ the ground ఉన్న సమస్యలు లేవనెత్తుతా ఉన్నాం కాబట్టి అవి కూడా మరి ప్రభుత్వం పరిష్కరించడానికి ముందుకు వస్తుంది. సో ఈ జనం బాట కార్యక్రమంలో only issue is people's issue, అంతకుమించి ఇంకో ఎజెండా లేదు. Thank you. జై తెలంగాణ.